తదనంతరము Meena Rasi. Meena Rasi వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం. ఎప్పటి నుంచో చూస్తున్నట్టు రుణం అనేటువంటిది పూర్తిగా తీరిపోతుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సర్జరీస్ జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. Meena Rasi వారు అత్యంత జాగ్రత్తగా మాత్రం సెప్టెంబర్ మూడో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పిదం లేకుండానే ప్రమాదం జరిగేటువంటి అవకాశం పొంచి ఉంది. అయితే రాజకీయంలో ఎవరైతే ఉంటారో మీ యొక్క మాట తీరు మారుతుంది. మీ యొక్క ఎత్తుగడ ఎదుటివాడు అంచనా వేయకుండా అరే భలే చేశావు, నువ్వు ఎలా చేస్తావు మేము అనుకోలేదే అనేటువంటి మాట ఖచ్చితంగా వింటూ ఉంటారు. అంతేకాకుండా విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అనుకున్నటువంటి విషయంలో ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇక ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి వివాహ యోగ్యుడైనటువంటి వాడు రావడం కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు కూడా మీకు అనుకూలంగా తీర్పిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆర్థికంగా మీరు ఒక స్టెబుల్ అయినటువంటి నిర్ణయం తీసుకోవడానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి నామినేషన్ పోస్ట్ కంటే కాస్త దిగువ స్థాయిలో ఉద్యోగాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. భగవంతుడి మీద భారం వేయండి. మూడో వారంలో ఏదన్నా కాస్త ఒక ఇంత అవకాశం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఉద్యోగం విషయంలో మాత్రమే. ఎవరైతే విదేశాలకు శ్రీకారం చుడతాం అనుకుంటున్నారో వారు సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి శ్రీకారం చుట్టండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ Meena Rasi వారు తమ యొక్క కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం చాలా జాగ్రత్తగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన కానీ, సాయం సంధ్య వేళ చండీ ప్రదక్షిణ కానీ శివాలయంలో చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తూ ఉంటారు. ఆరోగ్యం పట్ల కూడా కాస్త జాగ్రత్త అనేటువంటిది ఏర్పరచుకోవాలి. ఇంతేకాకుండా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఈ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు అద్భుతమైన అవకాశం లభిస్తుంది. ఆ నెలలో కనుక మీరు వ్యాపారం ప్రత్యక్షంగానే పాల్గొండి. ప్రత్యక్షంగా పాల్గొనడం వల్ల మీకు అన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ Meena Rasi వారు తమ యొక్క విలువైనటువంటి వస్తువుల్ని మీకు కావలసిన వారికి దారాదత్తం చేయడం, ఇక ఇది వద్దు నాకు నువ్వే ఉంచేసుకో అని గుప్తదానం చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ Meena Rasi వారు మీ యొక్క స్థితిని మీ స్థాయిని మార్చుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి వ్యక్తిగతమైన నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ యొక్క జాతక పర్యంతాన్ని తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ రాశివారు మీ యొక్క సమస్యల నుంచి బయటపడాలి అంటే కనుక సాయం సంధ్య వేళ కొబ్బరి నూనె యందు ఆవదం పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసి నమో రుద్రాయ భగవతే మహాదేవాయ ఈశ్వరాయ నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు చెప్పుకోవడం చాలా మంచిది. మంగళం.